ఒక అర్ధరాత్రి మీరు పడుకున్నప్పుడు ఒక తెల్ల చీర కట్టుకుని ఒక ఆత్మ వచ్చి I love you అని చెప్తే ఏం చేస్తారు?
కూర్చోబెట్టి మాట్లాడతా ప్రాబ్లం ఏంటో అసలు.
Sorry, I won't marry devils అని చెప్తాను.
అదే ఇక్కడే ఉంటాయండి దయ్యాలు చాలా.
అవునా?
మేకప్ మేకప్ తీసేస్తూ ఉంటాయి.
మనుషులే పెద్ద దయ్యాలండి బాబు, మీరు కొత్త దయ్యాలు అంటున్నారు కదా.
ముద్దు పేరు పెట్టమంటే కనుక ఇంకా వైఫ్ పేరే పెడతాం.
ఏ పండు బుజ్జి ఇట్లాంటివి ఏమైనా పిలుస్తారా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
కదా.
అనుష.
అనుష మీ గర్ల్ ఫ్రెండా? దయ్యాలు లేనప్పుడు అనుష దయ్యంతో ఎందుకు పోల్చారు?
లేడీస్ ఉన్నారు కదండి, ఇంకెందుకు దయ్యాలు.
Hi, welcome to your wish. ఈరోజు మీకోసం ఒక సరికొత్త టాపిక్తో వచ్చా. దయ్యాలు ఉన్నాయా? దయ్యాలు లవ్ ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది? దయ్యానికి ముద్దు పేరు పెడితే వినడానికి ఫన్నీగా ఉంది కదా. ఇలాంటి ఫన్నీ క్వశ్చన్స్కి మన హైదరాబాదీస్ ఎలాంటి ఫన్నీ ఆన్సర్స్ ఇస్తారో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's go. మీ పేరు?
ముఖేష్.
ముఖేష్ గారు, మీరు దయ్యాలు ఉన్నాయంటే నమ్ముతారా?
దయ్యాలు ఉన్నాయంటేనా? చూస్తే నమ్ముతా.
అంటే మామూలుగా చెప్తూ ఉంటారు కదా దయ్యాలు ఉంటాయి అట్లా అని, అలా చెప్పినప్పుడు ఓకే ఉన్నాయనుకుంటారా లేదు అనుకుంటారా?
ఒకవేళ ఒక్కొక్కసారి అయితే ఉన్నాయి అనిపిస్తుంది, సమ్ టైమ్స్ అయితే లేవు అనిపిస్తుంది.
మిమ్మల్ని బాగా భయపెట్టిన హర్రర్ మూవీ ఏంటి?
బాగా భయపెట్టిందంటే గృహం.
ఉన్నాయంటే నమ్ముతాను.
నమ్ముతారా?
నమ్ముతాను.
మీకు ఇష్టమైన హర్రర్ మూవీ ఏంటి?
Horror movie Conjuring.
Conjuring. ఎప్పుడైనా అంటే లైవ్లో దయ్యాన్ని చూసారా?
లేదు.
లేదా?
మనకు మనము దేవుని ఎలా నమ్ముతామో దయ్యాలు కూడా ఆత్మలు ఉంటాయని నమ్మొచ్చా అని అనుకుంటాను.
మీకు బాగా నచ్చిన హర్రర్ మూవీ ఏంటి?
కాంజినెంట్. అది
నేను నమ్మనండి.
నమ్మరా?
ప్రూవ్ చేస్తే నమ్ముతాను.
ప్రూవ్ కాదు, మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా సరదాగా, అలా మాట్లాడే సందర్భాల్లో దయ్యం ఉందా లేదా అంటే ఓకే అనుకుంటారా?
అంటే ఎవరైనా ఉన్నాయని ప్రూవ్ చేస్తే నమ్ముతాము.
సరే, బాగా హర్రర్ మూవీస్ ఈ మధ్య చాలా వస్తున్నాయి. ఎప్పటి నుంచో హర్రర్ మూవీస్కి మంచి ట్రెండ్ ఉంది. మీకు మిమ్మల్ని బాగా భయపెట్టిన హర్రర్ మూవీ ఏంటి?
ఇంగ్లీష్ మూవీ చూసాను, అది నేమ్ గుర్తురా.
ఇంగ్లీష్ మూవీస్ హర్రర్ మూవీస్ బాగుంటాయి.
లేవండి.
లేవా? నమ్మరా అసలు దయ్యాలు? పోనీ మిమ్మల్ని బాగా భయపెట్టిన హర్రర్ మూవీ ఏంటి?
నేనేం భయపడలేదు.
ఎప్పుడు ఏ హర్రర్ మూవీ చూసి ఇంతవరకు? నిజంగా?
నిజం బ్రో.
లేదండి, నమ్మను. నమ్మను నమ్మనండి.
హర్రర్ మూవీస్ చాలా వచ్చాయి కదా, మిమ్మల్ని ఏదైనా భయపెట్టిందా?
లేదండి, అది ఎంటర్టైన్మెంట్ కదండి. అదే ఇక్కడే ఉంటాయండి దయ్యాలు చాలా. మేకప్ మేకప్ తీసేస్తూ ఉంటాయి. ఇక్కడే ఉంటాయండి దయ్యాలు చాలా. మేకప్ మేకప్ తీసేస్తూ ఉంటాయి. అంటే నార్మల్గా ఏంటంటే ఎస్ఐ అంటే సోషియో ఫ్యాంటసీ మూవీస్ చూస్తూ ఉంటాం, జస్ట్ ఎంటర్టైన్మెంట్ వరకు నమ్ముతామండి.
అంటే చాలా సినిమాలు వచ్చాయి కదా, ఒంటరిగా ఈ సినిమా చూస్తే ఇన్ని డబ్బులు ఇస్తాము ఇలా అలా ఏదైనా
అది మేబీ ఏంటంటే సౌండ్ ఎఫెక్ట్స్తోని భయం అవుతుండొచ్చు అండి, అంతే తప్పిస్తే ఏం లేదు.
సౌండ్ ఎఫెక్ట్స్ కైనా భయపడతారు?
Hundred percent of course.
మనుషులు ఉన్నారు కదా, దయ్యాలు ఉన్నాయని నమ్మొచ్చు.
నమ్మొచ్చా? ఓకే, మిమ్మల్ని బాగా భయపెట్టిన హర్రర్ మూవీ ఏంటి?
నాకైతే ఇంకా ఇప్పుడు భయం లేదు.
ఇంతవరకు ఏ హర్రర్ మూవీ దయ్యాలను ఎప్పుడైనా చూసారా?
ఏ మూవీ భయపడలేదు.
దయ్యాలంటే భయపడతారా?
నో.
భయపడరా? ఇప్పటివరకు చాలా హర్రర్ మూవీస్ వచ్చాయి కదా, ఆ హర్రర్ మూవీస్లో మిమ్మల్ని భయపెట్టిన ఏమైనా ఉన్నాయా?
హర్రర్ మూవీస్ అంటే ఏం లేదు, భయ భయపడలే.
ఏ సినిమాకి భయపడలేదు? దయ్యాల్ని నమ్ముతారా?
దేవుడిని కూడా నమ్మను.
ఒకవేళ దయ్యాలు మీరు నమ్మరు కదా, హర్రర్ మూవీస్ చాలా వచ్చాయి తెలుగులో కానీ హిందీలో, అందులో మీ మిమ్మల్ని ఏదైనా మూవీ భయపెట్టిందా?
కన్సోల్ అని ఇంగ్లీష్ మూవీ బాగుంది కదా, అది కొంచెం భయపడ్డం అంటే సౌండ్ లేకుండా ఏది భయపడం కదా, సౌండ్ ఉండబట్టి.
అవునా? బాగుంది. భయపడ్డారా మూవీ చూసి?
ఏమో.
అంటే ఉన్నాయంటావా లేవంటావా?
రెండు కాదంట.
రెండు కాదు.
అంటే నాకే నమ్మకం లేనప్పుడు మీకేం చెప్పాలి?
నమ్మకం లేదు ఆబ్వియస్లీ, అంతేనా?
ఆ!
ఒక నిన్ను బాగా భయపెట్టిన హర్రర్ మూవీస్ వస్తాయి కదా, దాంట్లో అసలు సినిమాలే చూడవా?
నేను హారర్స్ మూవీస్ చూడను. హారర్ మూవీస్ చూడను.
హర్రర్ మూవీస్ చూడవు?
Yes, of course.
నమ్ముతావా? ఓకే, నిన్ను బాగా భయ
దెయ్యాలు అంటే నమ్మను గానీ ఆహ్, ఒక ఎమోషన్ ఉంది అంటే నమ్ముతా.
ఓకే, నిన్ను బాగా భయపెట్టిన హర్రర్ మూవీ ఏంటి?
ఏ హర్రర్ మూవీకైనా భయపడతా.
దేనికైనా భయపడతావా?
నమ్మ.
నమ్మవా అస్సలు? దయ్యాల సినిమాలు చూస్తావా? పోనీ భయపడ్డావా ఎప్పుడైనా దయ్యాల సినిమాలు చూసి?
చూస్తా.
ఏ సినిమా నిన్ను భయపెట్టలేదా? ఇంతవరకు నువ్వు భయపడ్డ హర్రర్ మూవీయే లేదు?
లేదు.
దేన్ని భయపెట్టలేదు. ఓకే, మీకు దయ్యాలు లేవు, హర్రర్ మూవీస్కి భయపడలేదు కదా. ఓ ఒక అర్ధరాత్రి మీరు పడుకున్నప్పుడు ఒక తెల్ల చీర కట్టుకుని ఒక ఆత్మ వచ్చి I love you అని చెప్తే ఏం చేస్తారు?
దానికి ఆన్సర్ ఏం చెప్తాం?
దయ్యాన్ని లవ్ చే దయ్యం వచ్చి లవ్ చేస్తే లవ్ చేస్తారా?
అదంతా ఇమాజినేషన్.
ఒకవేళ వచ్చి చెప్తే ఏం చేస్తారు? రియాక్ట్ ఎలా అవుతారు?
రియాక్ట్ అవ్వనండి, ఎందుకంటే ఇమాజినేషన్.
ఇమాజినేషన్ అనుకుంటారా? మీ ముందు కనిపిస్తే?
కనిపించవు అవన్నీ, ఫేక్ కదండి. అవును.
లవ్వేగా చేద్దాం, ఏముంది.
ఏం కాదా? దయ్యాన్ని లవ్ చేస్తారా?
ఫస్ట్ అయితే కనుక ఫస్ట్ మీరు ఎక్కడుంటారని అడుగుతాను.
దయ్యం ఎక్కడ ఉంటుందని అడుగుతారా?
అంతే కదా మరి అడగాల్సింది. అదే ఒకవేళ ఇక్కడే ఉంటా అంటే కనుక సరే నాకు కావాల్సినవి తెప్పించుకుంటా.
ఓ మర్రి చెట్టు మీద ఉన్నా అంటే ఓ మీ అవసరం కోసం దాన్ని లవ్ చేస్తారా?
అంతే.
వద్దు బాబు, టైం లేదు నాకు అని చెప్తాను నేను. <laughs> ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో మా వైఫ్ ఉంది, దాని తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు వద్దు నాకు ఇంకా.
అంటే మీ వైఫ్ని మీరు అట్లా ఫీల్ అవుతున్నారా?
లేదు లేదు, నా my favourite always, yeah always supporting to.
అవునా? అవును.
Sorry, I won't marry devils అని చెప్తాను.
ఆబ్వియస్లీ యాక్సెప్ట్ చేస్తామండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
దయ్యాన్ని యాక్సెప్ట్ చేస్తారు? అవునా?
ఎందుకంటే I love you చెప్పారు కదా, ఎందుకంటే I love you చెప్పారు కదా,
దయ్యం చెప్తే యాక్సెప్ట్ చేస్తారు?
యాక్సెప్ట్ చేస్తామండి.
దెయ్యం కనపడితే గిన యాక్సెప్ట్ చేస్తా.
యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తా.
ఓకే, ఏమని యాక్సెప్ట్ చేస్తారు? ఎలా అంటావి?
ఏమంటే అది- అది- అంటే అటు సైడ్ రెస్పాన్స్ బట్టి.
సడన్ గా సడన్ గా వచ్చేసింది అనుకోండి, వచ్చి I love you అంటది, అప్పుడు ఏం చేస్తారు?
అంటే నాకు కనపడల్లా, ఆమె చెప్పే రీతి బాగుండల్లా.
ఓ దయ్యంలో కూడా మీరు ఎక్స్ప్రెషన్ కోరుకుంటారా?
ఆ, కోరుకుంటాం కదా.
అసలు దయ్యం అనేదే లేదు. ఇంక మగ దయ్యం వచ్చి లవ్ you అని చెప్పడం ఏంటి?
ఒకవేళ వస్తే ఇమాజిన్ కి ఊహించుకోండి, సడన్ గా మీరు ఏదో పనిలో ఉంటారు బిజీ బిజీగా, సడన్ గా ఒక ఆత్మ ఒక దయ్యం మీ ముందుకు వచ్చేసి I love you జ్యోతి అని అనుకో, ఎలా రియాక్ట్ అవుతారు?
ఎలా రియాక్ట్ అవుతారు? నో.
కూర్చోబెట్టి మాట్లాడతా ప్రాబ్లం ఏంటో అసలు. కూర్చోబెట్టి మాట్లాడతా ప్రాబ్లం ఏంటో అసలు.
I love you చెప్పడం ప్రాబ్లం ఉంటేనా?
ఆబ్వియస్లీ అంతే కదండి, ఎవరైనా డిస్టర్బ్ అయితేనే కదా I love you చెప్తారు.
దయ్యాన్ని కూర్చోబెట్టి మాట్లాడతారా?
అసలు ఏంటో ప్రాబ్లం ఏంటో కనుక్కుంటాం.
ఏమని మాట్లాడతారు?
ముందు తన గురించి తెలుసుకుంటాం, బాగుంటే చూద్దాం తర్వాత ఏమవుతుంది.
ఓకే, బాగుంటే డిస్కస్ చేశాక
అయ్యో. మనుషులే పెద్ద దయ్యాలండి బాబు, మీరు కొత్త దయ్యాలు అంటున్నారు కదా.
అంటే మనిషి దయ్యాన్ని కూర్చోబెట్టి డిస్కస్ చేస్తారు. ఏం డిస్కస్ చేస్తారు?
డిస్కస్ అంటే ఇప్పుడు I love you చెప్పిందండి, ఎందుకు చెప్పింది మీకు తెలియదు, నాకు తెలియదు, ఒకసారి మాట్లాడాలి.
అడుగుతారా దయ్యాన్ని?
ఆ, ఏంటి ఎందుకు నచ్చాను, నన్ను ఎక్కడ అబ్జర్వ్ చేసావు, ఏం తెలుసుకున్నావు, నా గురించి ఏం తెలుసు?
అసలు నమ్మను కాబట్టి ఏం చేయను.
చెప్తుంది కదా నీకు ఎదురుగా వచ్చి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తావు?
అరే ఏం చేస్తా అంటే ఏమో, అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి నేను ఆన్సర్ ఇస్తాను.
ఓకే, అంటే నీ మూడ్ని బట్టి ఆ దయ్యం ప్రపోజ్ చేసిన దాన్ని బట్టి ఆన్సర్ ఇస్తావా?
అదొక ఎమోషనే కాబట్టి నువ్వు నెక్స్ట్ జన్మలో ఫిజికల్గా వస్తే ఓకే చెప్తా అని చెప్తా.
ఆత్మకు వస్తే ఫిజికల్ కావాలని అంటావా? సడన్ గా ఒక దయ్యం వచ్చి నీతో నాతో ఫ్రెండ్షిప్ చేయి, నాతో ఉండు అని అడిగితే ఏమంటావు?
ఏం చెప్ప నేను.
ఏం చెప్పావు?
చెప్పదు కదా దెయ్యం.
చెప్తే ఒకవేళ అప్పుడు చూద్దాం కదా, ఏమంటావు అప్పుడు?
ఆ చెప్తే అప్పుడు చూద్దాం.
ఎలా రియాక్ట్ అవుతావు?
చేయనట్ట.
ఎందుకు?
తెలియదు కదా దెయ్యం.
అరే వచ్చి అడిగినప్పుడు రిజెక్ట్ చేస్తావా?
వచ్చి అడిగినప్పుడు చూద్దాం.
ఒక అమ్మాయిని లవ్ చేస్తే అమ్మాయికి ముద్దు పేర్లు పెడతాం కదా, ఏదో ఒకటి. అలా ఒక మీ దయ్యానికి, మిమ్మల్ని లవ్ చేసే దయ్యానికి ఒక ముద్దు పేరు పెట్టాల్సి వస్తే?
ఈ మధ్య హనీ అనే పేరు బాగా ఫేమస్ అయింది కదా, హనీ అని పేరు.
ఓ దయ్యం, దయ్యం కూడా హనీ దయ్యమా?
ముద్దు పేరు పెట్టమంటే కనుక ఇంకా వైఫ్ పేరే పెడతాం, ఇంకా వైఫ్ పేరే పెడతాం.
మీ వైఫ్ పేరేనా? ఏం పేరు?
మధు.
మధు. మీ వైఫ్ మీకు కావాల్సినవన్నీ ఇస్తున్నారా?
ఇస్తుంది, అప్పుడప్పుడైతే కోపంగా చూస్తాను.
అది అంతే మీ వెంట పడుతూ ఉంది అనుకోండి దయ్యం లవ్ చేయమని, దానికి ఒక నిక్ నేమ్ పెట్టి పిలవాల్సి వస్తే ఎలా పిలుస్తారు?
మళ్ళీ రాకు.
నిక్ నేమే మళ్ళీ రాక?
మళ్ళీ రాకు.
Pinky.
Sweet devil. Sweet devil of course.
Nick నేమా అంటే దయ్యాన్ని చూసి చెప్తాను.
అంటే ఫిజిక్ నార్మల్గా మీ మీరు ఊహించుకునే దాంట్లో
ఫిజిక్ చూసి చెప్తా. స్వీటీ అని చెప్తా.
దయ్యం అనే పెడతా.
దయ్యానికి దయ్యమేనా? కామన్గా అందరు దయ్యాలని దయ్యాలని అంటారు, డెవిల్స్ అని అంటారు. అది పెట్టినేమేముంది?
అది ఎట్లా కనిపిస్తే దాన్ని చూసి చెప్తా.
ఓ దాని గ్లామర్ని బట్టిస్తావా? పెట్టవా అసలు నిక్ నేమ్?
ఏం పెట్టాం, దయ్యమైనా పెడతాం.
దయ్యానికి దయ్యమేనా? ముద్దు పేరు ఇంకేమొద్దా? నీకుందా ఏమన్నా నిక్ నేమ్?
ఏం లేదు.
నీకు లేదు కాబట్టి దయ్యానికి కూడా వద్దు. ఓకే.
దయ్యాలకు ముద్దు పేరా? ముద్దు పేరే దయ్యం.
అవునా? ఇంకొకటి అంటే ప్రతి మనిషికి ఒక పేరు ఉంటుంది కానీ మనం నిక్ నేమ్ పెడతాం.
నిక్ నేమ్ పెట్టాలంటే దయ్యమే ఒక మంచి నిక్ నేమ్‌లా ఉంది కదా! అలానే పిలుద్దాము. ఏముంది కొత్త నిక్ నేమ్ ఎందుకు?
అది కామన్ కదా, దాని పేరుతో దాన్ని పిలవడం కామన్ కదా.
Suddenగా నిక్ నేమ్ అంటే వాళ్ళ బిహేవియర్ బట్టి నిక్ నేమ్స్ వస్తాయండి వాస్తవంగా. నిక్ నేమ్స్ ఎందుకు పెడతారు?
అంటే మీరు లైఫ్లో నాకు
ఇప్పుడు మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్న క్వెషన్ ఆన్సర్ ఏంటంటే ఏ పండు, బుజ్జి ఇట్లాంటివి ఏమైనా పిలుస్తారా అని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు.
నేను ఎక్స్పెక్ట్
అలా అలా అంటే మీ నిక్ నేమ్ మీ నిక్ నేమ్‌కి కావాల్సిన ఆన్సర్ అదే అని నేను అనుకుంటున్నా. అదో కాదో అనేది తర్వాత. ముందు తన బిహేవియర్ తెలుసుకొని మాట్లాడి then Nick name start అవుద్దని నేను అనుకుంటున్నా.
మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా కదా?
ఆ! అనుష.
అనుష మీ గర్ల్ ఫ్రెండా?
ఆ! ఆ!
అంతటా దయ్యాలు లేనప్పుడు అనుష దయ్యంతో ఎందుకు పోల్చారు?
లేదండి.
అవునా? ఇంత ఇలా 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 ఊపొచ్చింది ఆమె పేరు.
అంటే అన్నీ చెప్పకూడదు కదా కెమెరా ముందని నే లేదన్నాను.
అవునా?
లేడీస్ ఉన్నారు కదండీ! ఇంకెందుకు దెయ్యాలు?
ఆహా, లేడీసే దయ్యాలా? ఓకే, చూస్తే మాత్రం మీకుందే.
ఏం కావాలండి
ఓకే, thank you.
Thanks.
ఒకవేళ సరే, లేక ఉండే గర్ల్ ఫ్రెండ్కి నిక్ నేమ్ ఏంటి?
ఇప్పుడు అయన్నీ ఎందుకులెండి.
నిక్ నేమ్ చెప్పడానికి ఏముంది, మేము అసలు పేరు అడగట్లే కదా.
లేదు లేదు. నిక్ నేమే ప్రాబ్లమ్ అండి. మీరు అసలు నేమ్ అడిగితే ప్రాబ్లమ్ లేదు.
అవునా?
కానీ ఇప్పుడు అడగొద్దు, నేను చెప్పను.
ఈ వీడియో చూస్తూ మస్తు ఎంజాయ్ చేశారు కదా. ఇలాంటి ఒక ఫన్నీ వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అప్పటిదాకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇలాంటి ఫన్ ఎంజాయ్ చేయాలనుకుంటే దీన్ని వెంటనే షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. బాయ్.